Rahmatullahi wabarakatuhu. My name is Aiza. I am studying in fourth class in Modern Iqra School. ప్రియమైన మిత్రులకు విజ్ఞప్తి, రంజాన్ ట్రైన్ వచ్చేసింది. జన్నతుల్ ఫిర్దోస్ వెళ్లాల్సిన ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ 30పై మార్చ్ 2వ తేదీన ప్రారంభమైంది. ప్రయాణికులందరూ తమ తమ సామాగ్రి, నమాజ్, రోజా, జకాత్, సదఖా, ఖురాన్లను బ్యాగ్లో భద్రపరచుకోగలరు. ఒక ముఖ్య గమనిక, ఈ ప్రయాణంలో తోటి ప్రయాణికులతో జగడం ఆడటం, చాడీలు చెప్పడం, అబద్ధం ఆడటం, వ్యర్థంగా మాట్లాడటం ఇవేమీ చెయ్యరాదు. ఇంకా నిరుపేదలకు సహాయం చేయడం మరవకూడదు. ఇన్షా అల్లా ఈ ట్రైన్ లైలతుల్ ఖద్ర అనే స్టేషన్ మీదుగా ఈదుల్ ఫిత్ర్ వరకు చేరుకుంటుంది. అక్కడ దైవదూతలు స్వాగతిస్తారు. My friends, మనం రంజాన్ మాసంలో ఎలా ఉంటాము అంటే దేవుని యొక్క భయం, భక్తి, రోజా ఉండి మనం ఏమి తినము, ఏమి త్రాగము, మన నోటితో నుంచి చెడుగా ఏమి మాట్లాడము. అలా మనం మిగతా 11 నెలలు కూడా ఉండాలని, ఉండాలని కాదు, ఉండాలి. దేవుడు మనల్ని మెచ్చాలి. దేవుడు మనకు ఈ రంజాన్ మాసం బహుమతిగా ఇచ్చాడు. గత సంవత్సరంలో ఉన్నవారు ఈ సంవత్సరంలో లేరు. దేవుడు మనకు ఈ సంవత్సరం కూడా ఈ రంజాన్ మాసాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఈ అవకాశాన్ని ఇచ్చాడు. కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఈ అవకాశం సద్వినియోగం చేసుకునే సద్బుద్ధిని మనందరికీ ఆ దేవుడు ప్రసాదించుగాక. అందరికీ రంజాన్ మాసం మరియు ఈదుల్ ఫిత్ర్ శుభాకాంక్షలు.